సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో పదోన్నతులకు కసరత్తు. నీటిపారుదల శాఖలో పదోన్నతులకు కసరత్తు. వారంలో ప్రక్రియ పూర్తికి మంత్రి ఆదేశాలు. నీటిపారుదల శాఖలో ఇంజనీర్ల సీనియారిటీ జాబితా రూపకల్పన, పదోన్నతులకు ముమ్మర కసరత్తు అయితే జరుగుతుంది. సీనియారిటీ జాబితా సిద్ధమవగానే ఈఎన్సీలు, సిఈలు, ఎస్ఈలను పదోన్నతులపై నియమించనున్నారు.
ఓయ్ బాబే రెండు ఇల్లు
వారం రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తవ్వాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అధికారులను మరోసారి ఆదేశించారనమాట. ఆ శాఖ సలహాదారులు ఆదిత్యనాథ్ దాసు, కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ వీరందరూ కూడా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా కమిటీ సభ్యులు సిద్ధం చేసిన ప్రాథమిక నివేదిక ఆధారంగా పదోన్నతుల కల్పనకు సంబంధించిన దసరా ఇప్పటికే ఆర్థిక శాఖకు చెల్లించినట్లు తెలిసింది. నీటిపారుదల శాఖలో ఈఎన్సీ మనకి ఈఎన్సీకి సంబంధించి ఎక్కడికక్కడ డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. వాటి ఖాళీలు ఉన్న వాటిని వీరైతే వాటినైతే నాగేంద్రరావు సర్వీసులను ఇటీవలే పొడిగించారనమాట.
మా లేకు.
అదనంగా ఓ సూపర్ న్యూమరీ పోస్టును కూడా భర్తీ చేయనున్నారు. మరోవైపు ఇటీవల కొత్తగా శాఖలో చేరిన 687 మంది ఏఈలకు కూడా వారం రోజుల్లో పోస్టింగ్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.